ఓం నమో నారాయణాయ లక్ష్మీనారాయణాయ పాహిమాం రక్షమాం. పార్వతీ సమేత పరమేశ్వర పాహిమాం రక్షమాం. సరస్వతీ సమేత శ్రీ బ్రహ్మదేవ పాహిమాం రక్షమాం. హైందవ సనాతన ధర్మం గురించి చెప్పుకునేటప్పుడు మనం త్రిమూర్తులే మూల పురుషులు. సృష్టి స్థితి లయానికి కారకులు త్రిమూర్తులే. మరి ఈ త్రిమూర్తులను వదిలేసేసి, ఆ త్రిమూర్తుల అవతారాలను వదిలేసేసి వేటి వేటినో పట్టుకొని ఊగలాడడం దేనికి, కష్టాలు కొని తెచ్చుకోవడం అని చెప్తూ ఉంటే ఆ గ్రామస్తులందరిలో ఒక స్త్రీ పైకి లేచింది. ఆమె చాలా గుంభనంగా ఉంది, నిండుగా ఉంది, సంసార లక్షణాలు ఆమెలో బాగా ఉట్టిపడుతుంది, సాంసారిక కళ అలా అలా పిలుస్తూ ఉంది ఆమెలో. చూడగానే ఈమె సాధ్వీ శిరోమణి అనేటువంటి ఆలోచనలు అందరికీ వచ్చేలా ఉంది. ఎటువంటి వ్యామోహపూరితమైనటువంటి భావాలు ఆమెలో కనపడలేదు. మహాభక్తి తత్పరతో కనబడుతుంది. నిండు బొట్టు పెట్టుకొని ఉంది, నిండుగా వస్త్రాలు ధరించి ఉంది. ఇది సనాతన ధర్మం యొక్క ఆచారంలో భారత స్త్రీ యొక్క మొదటి లక్షణం, సంసారపక్షం అంటాం దాన్ని. ఆమె లేవగానే, గురువు గారు సనాతన ధర్మం గురించి మీరు చెప్తున్నారు, అందులో భారత స్త్రీ గొప్పతనం కూడా చెప్పారు. ఇదివరకు భారత స్త్రీ ఎలా ఉండేదని చెప్పారు. అయితే నేడు మనం చూస్తూ ఉంటే ఇట్లాంటి విధానం ఎక్కడో లయ తప్పినట్లు అనిపిస్తుంది నాకు. పెద్దవాళ్ళు మీరేమైనా దీని గురించి చెప్తారా అని అడిగింది. స్త్రీలు అనేక విధాలుగా బాధించబడుతున్నారు అని కూడా చెప్పారు. అప్పుడు సత్యనిష్ఠుడు చిరునవ్వు, తల్లి, సన్మార్గులు, పుణ్యస్త్రీలు, ధర్మ మార్గంలో వెళ్ళే స్త్రీలు ఎప్పుడూ బాధించబడుతూనే ఉంటారు. యథార్థవాది లోక విరోధి ఒక సామెత ఉంది. కనుక ఏ స్త్రీ అయితే నియమనిష్టలతో ఉంటుందో వారి నియమనిష్టలు చెడగొట్టడానికి అనేక మంది ప్రయత్నిస్తూ ఉంటారు. ఎందుకు? వాళ్ళు మరోలా అధర్మ ప్రవర్తనలకు వెళ్ళిపోయారు, వీళ్ళు మాత్రం ఎందుకు బాగుండాలి, వీళ్ళని కూడా చెడగొట్టాలి. ఏదో మోసపూరిత మాటలు, మోసపూరిత వ్యామోహాలు ఇవన్నీ చేసి స్త్రీలకు చెడ్డ పేరు తెచ్చే వాళ్ళు కూడా ఉన్నారని ఉన్నట్లుగా స్త్రీ జాతికి, భారత స్త్రీ జాతికి, భారత సనాతన హైందవ ధర్మంలో ఉన్న స్త్రీ జాతికి అయితే ఎవరిని విమర్శించడానికి లేదు, అది విమర్శ కాదు కూడా. జనాభా పెరుగుతూ ఉంది, వాతావరణ కాలుష్యం పెరిగింది, మేము కూడా కలుషితం అయిపోతామని మనుషులు కూడా అనుకుంటున్నారు అని కొంతమంది. అందుకని వాళ్ళు జీవనోపాధి లేక ఎంతకంటే అంతకు వాళ్ళు ఏదో చిత్రాల దాంట్లో దీంట్లో నడుచుకుంటూ వాళ్ళ యొక్క అన్ని ఈ విధంగా ప్రవర్తిస్తూ ఉండవచ్చు. అంతలో స్త్రీ జాతి అంతా కూడా అలా లేదమ్మా. నీవు చెప్పింది కాశ్మీరు నుంచి కన్యాకుమారి వరకు మనం తీసుకుంటే పాతివ్రత్య, నిరంతర పాతివ్రత్యము అంటే పతిభక్తి అని అర్థం. అదేవిధంగా పురుషులు కూడా సతిభక్తి అంటే మీ భార్య యొక్క విధేయత. భార్య విధేయుడు అనగానే మనకు గుర్తొచ్చే వాళ్ళు ఎవరో తెలుసా? శ్రీకృష్ణ పరమాత్మ. ఆయనకు ఒక అందరూ ఒక పేరు పెట్టేశారు. ఆయన ఏం పేరు పెట్టారు? సత్య విధేయుడు. 8 మంది భార్యలు ఉంటే ఈయన సత్యాదేవికి మాత్రమే విధేయుడైపోయాడని మిగతా భార్యలు అనుకునేవాళ్ళంట. కానీ ఆమె లక్ష్మీదేవి రుక్మిణికి తెలుసు తన భర్త నిజస్వరూపం, తన భర్త ఏంటో అని. కానీ ఇంకొక ఆమె ఉంది, ఆమె అనేక పుణ్య కార్యక్రమాలు చేసి శ్రీరాముని కోసం ప్రాణత్యాగం చేసినటువంటి ఆ తల్లి, ఆమె ఈ జన్మలో రాధగా జన్మించింది. ఆ రాధ అందుకనే వారిది కామగా కాదు, మనం వాళ్ళది పవిత్ర ప్రేమ అని చెప్పుకుంటూ ఉంటాం. వారిలో ఇద్దరిలో ఏ వ్యామోహం ఉండదు. ఎందుకని పరమాత్మ ఆయనలో ఎందుకు ఉంటుంది వ్యామోహం? వ్యామోహాన్ని సృష్టించింది ఆయన అయితే ఆయనలో ఎందుకు ఉంటుంది వ్యామోహం? ఉండదు. రాధ ఆయన పెద్ద పవిత్రంగా ప్రేమిస్తుందో ఆ పరమాత్మ హృదయం ఆమెకు తెలియదా? ఖచ్చితంగా తెలుస్తుంది. కనుక అతనితో ప్రేమే ఉంటుంది కానీ అందులో కామవాసనలు ఉండవు. కనుక తల్లి, అనేక స్త్రీలు అనేక భాషలు వేరైనా, వేరే వేరే విధ జాతులు వేరైనా, కులాలు వేరైనా జీవన విధానం మాత్రం ఒకటే ఉంటుంది. స్త్రీ ధర్మం అనే దాన్ని వదిలిపెట్టలేదు కాబట్టే భారతదేశం ఇంకా ధర్మబద్ధంగా నిలిచి ఉంది. మన ధర్మం ఇంకా పెరుగుతూనే ఉంది, మన జ్ఞానం అభివృద్ధి చెందుతూనే ఉంది. ఎందుకంటే మీరు కన్నటువంటి బిడ్డలు సామాన్యులు కాదు. దేశ రక్షణకు సరిహద్దుల్లో పోరాడుతున్నారు, ప్రాణాలు లెక్క చేయకుండా. దుర్మార్గులు, దుష్టులు, దొంగదారులు వచ్చి ఏమో చేయాలంటే వాళ్ళు వీరోచితంగా, అంటే భారతదేశం వీరత్వానికి పెట్టింది పేరు, త్యాగానికి పెట్టింది పేరు. ఇవన్నీ కూడా భారతీయుల్లో అనేక దివ్యశక్తులు ఉన్నాయి తల్లి. అయితే ఇప్పుడు నీవు అడిగిన దానికి ఒక మాట, స్మృతి, మనుస్మృతి అనే అందులో మనువు అనేటువంటి ఒక మహా ముని, ఆయన దివ్య తపస్సు చేసి దివ్యత్వాన్ని పొందినటువంటి తపస్సంపన్నుడు, తపోదీక్షాపరుడు. ఆయన స్వయంగా జ్ఞానాన్ని, మానవ ధర్మాన్ని గ్రహించాడు. గ్రహించాక స్త్రీయే మూలం. అంటే స్త్రీ శక్తి ఆది పరాశక్తి. అందుకే మనం దేవి నవరాత్రులు చేసుకుంటాం, అమ్మ దుర్గామాతని, తల్లిని. సృష్టికి మూలం ఆది పరాశక్తి తల్లి. తల్లి లేకుంటుంటే ఇక సృష్టి లేదు. కనుక ఆ తల్లి గురించి మనుస్మృతిలో మను అనే మహా మహా ముని, మహా ఋషి, యోగి, ఆయన శాలివాహన శకము ముందు 200 ఏళ్ళు మధ్యలో ఎప్పుడూ ఆయన జీవించి ఉన్నట్లు తపో సంపన్నుడని తెలియజేస్తారు. ఆయన మనుధర్మము అనే దాన్ని ఒక ధర్మాన్ని రాశారు. మానవులు సనాతన ధర్మాన్ని ఏ విధంగా ఆచరిస్తే ఉన్నతులవుతారు, జ్ఞానవంతులవుతారు, పవిత్రులవుతారు అనేటటువంటి దాంట్లో ఒక చిన్న శ్లోకం చేర్చారమ్మా. అది మీకు వినే ఉంటారు, మీకు తెలిసే ఉంటుంది, కానీ అందరికీ తెలియాలి కదా. అందరూ చెప్తూనే ఉంటారు జ్ఞానులంతా. ఎత్ర పూజ్యేస్తు నార్యంతే రమంతే తత్ర దేవత. ఇది ఒక అద్భుత. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత. ఇది ఒక అద్భుతమైనటువంటి మంత్రమ్మ. ఇది ఏం తెలియజేస్తుందంటే, ఏ పురుషుడైతే ఒక పవిత్రమూర్తి అయిన పవిత్ర స్త్రీని బిడ్డగా కానీ, అన్నగా కానీ, తమ్ముడుగా కానీ, సోదరుడుగా కానీ, భర్తగా కానీ, లేదా తండ్రిగా కానీ, పురుషులు అనేక బాంధవ్యాలు ఉంటాయి, లేదా వికార స్వరూపులైనటువంటి రావణ లాంటి వాళ్ళు కానీ, దుర్యోధనుడు లాంటి వాళ్ళు కానీ, స్త్రీ చేత కన్నీళ్లు పెట్టిస్తే అక్కడ ఆ ఇంట్లో ఏమీ ఉండదు. కలకంట కన్నీరొలికిన సిరి ఇంట నుండజాలదు. కలకంట కన్నీరొలికిన సిరి ఇంట ఉండజాలదు, ఇంట నుండజాలదు. అంటే దాని అర్థం ఏమిటి? ఏ కుల స్త్రీ అయితే, ఏ ధర్మబద్ధంగా నడుస్తుందో ఆ స్త్రీ అయితే, ఏ పవిత్ర మూర్తి అయితే కంట్లో నీళ్లు పెట్టుకుంటూ ఉంటే ఆ యొక్క ఇల్లు పైకి రాదు. అక్కడ లక్ష్మీదేవి రాదు, సరస్వతి రాదు, ఆఖరికి పార్వతి శక్తి కూడా ఉండదు, శక్తిహీనులైపోతారు అనేది మనకు గొప్ప శాస్త్ర సమ్మతమైనటువంటి మాట. ఈ మనుస్మృతిలో చెప్పినటువంటి ఈ దీంట్లో ఏమంటే, స్త్రీలు ఎక్కడ పూజించబడతారో, ఎక్కడ గౌరవించబడతారో, ఎక్కడ ప్రేమించబడతారో, ఎక్కడ అందరూ పవిత్రంగా చూసుకుంటూ ఉంటారో మగవాళ్ళు, తోటి సమాజం కూడా, బిడ్డలు కూడా అందరూ స్త్రీని పవిత్రంగా చూసుకున్నప్పుడు, గౌరవిస్తున్నప్పుడు, ప్రేమిస్తున్నప్పుడు తల్లిగా అనేక నవరాత్రులు ఎందుకు చేసుకుంటున్నాం? నవరసాలు పోషించేటటువంటి స్త్రీ. కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజ్యేషు మాతా, శయనేషు రంభ, ఇలా 9 సేవలు అందిస్తుంది. పురుషుడు ఆ మాదిరిగా అందించలేడు. పురుషుడు అన్ని సేవలు అందించడు. పురుషుడు సేవలు చేసుకునేవాడే. ఏదో నాకు సంపాదిస్తున్నాను, తెచ్చి నీకు పడేస్తున్నాను, నువ్వు అని చెయ్యి అని బానిసలాగా చూసేట వాళ్ళు అనేక మంది ఉన్నారు. కానీ స్త్రీని పవిత్రమూర్తిగా చూసేవాళ్ళు కూడా ఉన్నారు. రామకృష్ణ పరమహంస ఆయన దివ్య పురుషుడు, పరమాత్మ స్వరూపుడు, జ్ఞానబోధ చేసేవాడు. ఆయన పెళ్లి చేస్తే మారుతాడు, పెళ్లి చేస్తే మారుతాడు అని తల్లిదండ్రులు అనుకున్నారు. పెళ్లి చేశారు. ఆయన దేనికి తల్లిదండ్రుల మాట కాదనలేదు. ఎందుకు? తల్లిదండ్రులు పెళ్లి చేసుకోవాలో చేసుకుంటాం, చేసుకున్నారు. ఆ తర్వాత ఆయన ధర్మం ఏమి? ఆమెలో ఆదిపరాశక్తి, ఆయన ఆరాధించే కాళీదేవత, ఆయన నిత్యము ఆరాధించే పూజలు వచ్చేటువంటి కాళీమాత, దుర్గామాత, ఆమె కనబడిన భార్యలు వెంటనే సాష్టాంగ పాదాల మీద పడి నమస్కారం పెట్టేశారు. తల్లి, ఇంతకాలం నన్ను కరుణించావా? నువ్వు ఆలయంలో విగ్రహంలో రూపంలో ఉన్నావు అనుకున్నాను, ఇప్పుడు నేరుగా ప్రత్యక్షమైన తల్లి అని ఆయన ఆమెని కీర్తించాడు. ఆ భార్యకు అర్థమైంది, ఓహో, భర్త దివ్య పురుషుడు, దివ్యవర్తంలోకి వెళ్ళిపోయాడు కనుక మనం అతని దీక్షను భంగం చేయకూడదు. ఆమె కూడా సంసార జీవితానికి స్వస్తి చెప్పేసింది. ఇద్దరు కూడా జ్ఞానబోధలో లీనమైపోయారు. ఇలా ఉంటుంది స్త్రీల తల్లి. కాబట్టి ఇక్కడ వారికి ఎటువంటి వరం ఇచ్చినాడంటే ఈ మనుస్మృతిలో భగవంతుడు ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత. ఎక్కడ స్త్రీలు పూజించబడతారో, గౌరవించబడతారో, వారి ఏ అవమానం జరగకుండా కాపాడబడుతూ ఉంటారో వారిని ఆ ఇంట్లో సకల దేవతలు వచ్చి కూర్చుంటారు. లక్ష్మి వచ్చి కూర్చుంటుంది, సరస్వతి వచ్చి కూర్చుంటుంది, పార్వతి వచ్చి కూర్చుంటుంది. ముగ్గురు త్రిమూర్తులు, ఆ మూడు మాతలే వస్తే ఇంకేముంది, అన్నీ మనకు ఉన్నట్లే, ఏ దేవతన్నా రాదు. అంతగా ఆదిపరాశక్తి రూపంలో ముగ్గురు కూడా, కాళీమాత రూపం, దుర్గ రూపం. కనుక ఇదమ్మా తల్లి మీకు ఇచ్చిన వరం. అలా చేయని వాళ్ళు పూర్తిగా నాశనం అయిపోతారు అనేటువంటిది దాంట్లో ఉండేటువంటి లోపల సూక్ష్మ విషయం, సూక్ష్మ జ్ఞానం. సూక్ష్మ జ్ఞానం అంటే ఏమిటి? సూక్ష్మంగా తెలుసుకోవటం. ముందు ఏం చేయాలో చెప్తారు, ఏం చేయకూడదో చెప్పరు. చేయాలో చెప్తే చేస్తే ఏమవుతుందనే ఫలితం దాంట్లోనే కనబడుతుంది వాడికి, అంతే కదా. ఏమైపోయాడు దుర్యోధనుడు, రావణాసురుడు ఏమైపోయాడు? అలాంటి దుర్మార్గులు ఎంతమంది ఎలా అవుతున్నారు? అనేక మంది అనేక ప్రయత్నాలు చేశారు, కానీ కులస్త్రీలను పాడు చేయాలని చూసిన వాళ్ళు సర్వనాశనం అయిపోయారు.
కొంతమంది అందు పూర్వకాలం ఏదో ఒక ఆచారం ఉండేది. కొంతమంది దేవదాసులుగా వదిలేసేసి వారిని ఏదో విధంగా పాపం స్త్రీ పట్ల వివక్షత ఉండింది అప్పట్లో, ఇప్పుడు పోయింది. స్త్రీలు స్వేచ్ఛా జీవులు. అయితే జీవన విధానం ఎంచుకునే దాంట్లో కొందరు తప్పటం లేదు. వారిని కూడా మనం ఏమనేదానికి లేదు తల్లి. ఎందుకంటే వారి జీవనం బ్రతుకు గడపాలి. ఇంట్లో తల్లిదండ్రులు పోషించే స్థితి లేకుండా ఉండొచ్చు, ఏమైనా కావచ్చు. కనుక ఇలాంటి వారులు కొంతమంది ఉంటే మీరు స్త్రీ జాతి అంతా అయిపోయిందని బాధపడకండి. స్త్రీ జాతి ఎక్కడికి పోలేదు, ధర్మం ఎక్కడికి పోలేదు. స్త్రీలు తమ ధర్మాన్ని తాము నివర్తిస్తూనే ఉన్నారు, పూజలు చేస్తున్నారు, వ్రతాలు చేస్తున్నారు, నోములు చేస్తున్నారు, పండగలు కూడా చేసుకుంటున్నారు. పవిత్రాత్మతో చేస్తే భగవంతుడు కరుణిస్తాడు. పవిత్రత కోల్పోయి చేస్తే వారి జీవితం సమాజంలో కుక్కలు చింపిన విస్తరి అంటారు, అట్లా మారిపోతుంది అనేది అందులో ఉండేటువంటి సూక్ష్మ జ్ఞానం. ఒక ఎంగిలాకు బయటేసి దాంట్లో అన్నం వేస్తే ఏమవుతుంది? 4-5 కుక్కలు వచ్చి పీక్కొని తింటాయి. ఇదే జరుగుతుంది. కనుక మన వారు ఇంకొక సామెత కూడా చెప్తారు, స్త్రీ జీవితం అరిటాకు లాంటిది. అది ముళ్ళు మీద పడినా, ముళ్ళు వచ్చి స్త్రీ అరిటాకు మీద పడినా మొత్తం పాడయ్యేది అరిటాకే కదా. ఈ జ్ఞానం స్త్రీలకు రావాలి. ఉత్తములుగా జీవిస్తే ఇంకా మంచిది. ధర్మాన్ని రక్షించండి, రక్షించండి మన ధర్మాన్ని, పాడు చేయకండి, ధర్మహాని చేయకండి. ఏదో యుగం పేరు చెప్పి ధర్మం నశించింది అంటారేమో, యుగ ప్రభావం కాదు, కలుషిత ప్రభావం. వాతావరణ కాలుష్యం అయితే ఇవన్నీ కలుషితమైపోయి అనేక నాగరికతలు వచ్చి ఇక్కడ కలుషితమైపోయి మన హైందవ నాగరికతను నాశనం చేసే స్థితికి తీసుకెళ్తున్నారు. ఇది అందరికి కూడా నా మనపై ఉంటే తల్లులారా మీరంతా పవిత్రంగా ఉండండి, ప్రశాంతంగా ఉండండి. అదేవిధంగా పురుషులారా మీరు కూడా మీ భార్యను దేవతల్లాగా చూడండి. ఒక దేవత చిత్రంలో సావిత్రి గారు నటించారు. మహాద్భుతమైన తల్లి ఆమె, మహానటిని కూడా పేరు తెచ్చుకుంది ఆ తల్లి. ఆమె జీవితం అంతా కూడా ఒక ఇలా గడిచిపోయింది కథలాగా. దాంట్లో ఒక పాట ఉంది, ఘంటసాల వారు పాడిన పాట. ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి.
ఏ ఇల్లాలు తన కుటుంబాన్ని సంక్షేమంగా చూసుకుంటుందో ఆమె జీవన జ్యోతి అంట. ఒక కుటుంబానికే కాదు ఆమె జీవన జ్యోతి, ఆ సమాజానికి ఒక జీవన జ్యోతి, ఆ దేశానికి ఆమె ఒక జీవన జ్యోతి. తల్లులారా, అందరూ కూడా దీన్ని గమనించండి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. రుక్మిణీ సమేత కృష్ణార్పణమస్తు. రాధా సమేత కృష్ణార్పణమస్తు. నమో నారాయణ.